ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. అయితే ఈరోజు మనము ఏ అంశం మీద డిస్కస్ చేసుకుందామంటే మన యవ్వన జీవితం మనందరికీ చాలా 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 అవసరమైంది. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరు కూడా అటు ఇటు రెండు ఏజెస్లో మాత్రమే ఉన్నారు. యంగ్ ఏజ్ అండ్ ఏమంటారు నడి వయసు అండ్ లేత ప్రాయం, ఆ ఏజెస్లో మధ్యలో ఉన్నారు కాబట్టి మనం దానికి తగినటువంటి వాక్యాన్ని ధ్యానించుకుందాం. సో will pick ప్రసంగి గ్రంథం. నేను ఫస్ట్ టైం నుంచి వాక్యం చెప్తున్నాను. సో ఏమైనా మిస్టేక్స్ ఏమైనా మీరు ఫైండ్ అవుట్ చేస్తే నాకు చెప్పండి, నేను రెడీ టు కరెక్ట్ అనమాట. సో ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదువు. తొమ్మిదవ వచనం మాత్రమే చదవండి.
యవనుడా యవనుడా నీ యవనమందు సంతోషపడుము, యవన కాలమందు నీ హృదయము సంతృష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము.
యవనుడా, నీ యవ్వనమందు సంతోషపడము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతృష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము.
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము.
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకోను. చాలండి, thank you. యవ్వన వయసులో ఉన్న మనం అందరం కూడా మనం ఏంటంటే మన మన ఎవరైనా చెప్తారా మన లైఫ్లో ఎన్ని స్టేజెస్ ఉంటాయి అనేది? ఎవరైనా చెప్పగలరా? అందరికీ తెలిసిందే. అమూల్ బేబీస్లా చూస్తున్నారు అందరూ, ఏమి తెలియదు అన్నట్టు. కొన్ని స్టేజెస్ ఉంటాయి లైఫ్లో, ఒక మనిషి జీవితంలో కొన్ని స్టేజెస్ ఉంటాయి. లైక్ బాల్యం, తెలుగులో చెప్తాను, బాల్యం, లేత వయసు are adolescent age అంటాము.
ప్రాయము, బాల్యము.
దాని తర్వాత యవ్వనం, దాని తర్వాత వృద్ధాప్యం. మొత్తం కూడా నాలుగు స్టేజెస్ ఉంటాయి. ఈ నాలుగు స్టేజెస్లో ఫస్ట్ మనము బాల్యం చూసుకుంటే మన బాల్యం మన లైఫ్ అంతా ఎలా ఉంటుందంటే అంతా కూడా రాయల్టీగా ఉంటుంది. అవునా కాదు? అందరూ ఆ బాల్యం నుంచి వచ్చిన వాళ్ళే. బాల్యంలో ఎలా ఉంటుందంటే మన పని మనం చేసుకోనక్కర్లేదు, మన ఆలోచనలు మనం చేయక్కర్లేదు, మన డెసిషన్స్ మనం తీసుకోనక్కర్లేదు, అంత ఆలోచన ఉండదు. మనం చాలా అంటే ఏ ఏజ్ వరకు మనం చెప్పుకోవచ్చు అంటే సిక్స్త్ సెవెంత్ ఆ ఏజ్ వరకు కూడా మనము డిపెండెంట్గా ఉంటాము. ఆలోచన అంటే మెంటల్గాను, ఫిజికల్గాను, ఎమోషనల్గాను ప్రతిదానికి కూడా మనము చాలా డిపెండెంట్గా ఉంటాము. కాబట్టి ఆ ఏజ్ని దేవుడు ఏం చేస్తాడంటే ఇక్కడ ఏమంటున్నాడు, యవ్వనం మందు సంతోషపడమంటున్నాడు. అంటే బాల్యం నందు సంతోషపడవద్దనా?
బాల్యమందు కూడా సంతోషపడినప్పటికీ అది ఏంటంటే మనము తప్పు ఒప్పులు అనేవి మనకు తెలియదు కాబట్టి దేవుడు అంతగా కన్సిడర్ చెయ్యడు ఆ ఏజ్ని. బట్ సెకండ్ స్టేజ్ వచ్చేసరికి టీనేజ్ స్టార్ట్స్ ఫ్రమ్ థర్టీన్, అంటే ninth teen, thirteen to nineteen teenage, nineteen twenty ఆ ఏజ్ వచ్చేసరికి టీనేజ్ మనకి ఎండ్ అవుతుంది. అది మన లేత వయసు. ఆ టైంలో మనం ఎలా ఉంటామంటే పక్కన వాడికి ఏమీ తెలియదు, మనకే తెలుసు అన్నీ, మనకి మాత్రమే తెలుసు ప్రతిదీ కూడా. ఏ విషయంలో ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి, మన పేరెంట్స్ ఒకవేళ మనకి అడ్వైజ్ ఇస్తున్నా కానీ మనం తీసుకోలేని పరిస్థితిలో ఉంటాం. అంత జ్ఞా ఆలోచన శక్తి నాకే ఉందని మనం ఫీల్ అవుతూ ఉంటాం. ఎందుకంటే మనం అందరూ ఆ ఏజ్ దాటి వచ్చాం కాబట్టి డెఫినెట్గా మనం అందరం అది ఫీల్ అయి ఉంటాం, అవునా కాదు? ఇప్పుడు ఇప్పుడంటే కొంచెం టెక్నాలజీ అప్గ్రేడ్ అయింది. మన పేరెంట్స్ ఒకవేళ పాపం వాళ్ళు నైన్టీన్ సెవెంటీస్ ఆ బ్యాచ్ కాబట్టి వాళ్ళు మనకి ఏం చెప్పినా కానీ, అమ్మ నీకేం తెలియదులే, డాడీ నీకేం తెలియదులే, ఇప్పుడంతా మారిపోయింది అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం. ఖచ్చితంగా ఆ ఏజ్ని దేవుడు కన్సిడరేషన్లోకి తీసుకుంటాడు, ఖచ్చితంగా తీసుకుంటాడు. ఎందుకంటే మనము మనకి మన పేరెంట్స్కి కానీ, మన ఫ్రెండ్స్కి కానీ, మన అడ్వైజర్స్కి కానీ వాళ్ళు ఎవరైనా చెప్తుంటే మనం తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాము అంటే మనకి ఎంతో కొంత ఆలోచన శక్తి వచ్చిందనే అర్థం. అర్థమవుతుందండి? కాబట్టి ఆ ఏజ్ నుండి దేవుడు ఖచ్చితంగా కన్సిడరేషన్లో తీసుకుంటాడు మన క్యారెక్టర్ని, మన ఆలోచనని. అదేంటంటే అందుకే బాల్యం నుండే మనం ఏం చేయాలంట, దేవుని వాక్యాన్ని పిల్లలకి స్పూన్ ఫీడింగ్ మనం ఎట్లా మిల్క్ స్పూన్ ఫీడ్ చేస్తామో చిన్నప్పటి నుంచి ఆ ఏజ్ దగ్గర నుండి కూడా, నా బేబీ ఏజ్ దగ్గర నుండి కూడా మనం ఏంటంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ప్రతిదీ కూడా మనం చెప్తూ ఉండాలి. ఎందుకంటే ఈ రోజులను బట్టి లోకం చాలా చాలా పాడైపోయింది చాలా. ఇప్పుడు మేము చూసిన మేము ఆ ఏజ్ దాటొచ్చాం కదా, ఆ ఏజ్కి ఆ రోజులకి ఈ రోజులకి చాలా వ్యత్యాసం ఉంది, చాలా వ్యత్యాసం ఉంది. అదైతే నేను అబ్జర్వ్ చేశాను. అయితే యవన కాలమందు మనం ఏం చేయాలంటే మన ఆలోచనని తర్వాత కంపల్సరీగా ఆ టైంలో కూడా మనకు తెలియదు ఏంటంటే మనం డిపెండెంటే, కానీ మనం ఇండిపెండెంట్గా ఫీల్ అవుతూ ఉంటాం. అర్థమవుతుందండి? ఆలోచన విధంగా అంటే మనము ఆలోచన కన్సిడర్ చేసుకుంటే కనుక మనం ఖచ్చితంగా డిపెండెన్సే. మన పేరెంట్స్, మన అడ్వైజర్స్ కానీ అంతకన్నా మించిన దేవుని వాక్యం చాలా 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 విలువైంది. అండ్ చాలా మనం హౌ అంటే ఎలా ఒక హ్యూమన్ బీయింగ్ ఎలా ఉండాలి అనేది మనం దేవుని వాక్యం ద్వారానే మనం తెలుసుకోగలం. ప్రవీణ్ అన్న చెప్తారు చూసారా, ఈ నల్లట్ట పుస్తకం వల్లే మనుషుడు మనుషుడు కాగలడంట, అంతే, లేకపోతే మృగం అయిపోతాడు అంతే.
అది మనం డిసైడ్ చేసుకోవాలి అని అంటే మనం బాల్యం నుండే కూడా మనము చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి దేవుని విషయాల్లో. చిన్న చిన్న విషయాలు ఇప్పుడు బాల్యం నుంచే ఆ మనసు అనేది ఏంటది మోసకరమైంది, ఆలోచనలు మోసకరమైంది. కాబట్టి అది బై బర్తే మనం అది బై డిఫాల్టే మనలో ఆ పాప నియమం ఖచ్చితంగా ఉంది. కాబట్టి దానిని మనల్ని ఎల్లప్పుడూ మనం క్లీన్ చేస్తా దేవుని వైపు తిప్పేది దేవుని వాక్యం. కాబట్టి ప్రతిరోజు ఖచ్చితంగా దేవుని వాక్యం చదవాల్సిందే. దేవుని వాక్యం చదవని రోజు నా ఎక్స్పీరియన్స్లో ఒకలా ఉంటుంది. దేవుని వాక్యం చదివిన రోజు అసలు మనం ఇంకేం ఆలోచించక్కర్లా, అది అది ఆల్రెడీ రిటర్న్ అని చెప్పేసి ఆల్రెడీ దేవుడు మనకు రాసి పెట్టిన అదే జరుగుతూ ఉంటుంది. మనం నెమ్మదిగా ఉండడమే అంతే, ఊరకుండి దేవుడు చేసే ఆశ్చర్యకార్యాలు చూడాలంతే. అది మాత్రం నా యవ్వన ప్రాయంలో నేను నేర్చుకున్నాను అది. నెక్స్ట్ ఇక్కడ ఏమంటున్నాడంటే ఆ యవ్వనంలో ఏంటంటే మనము చాలా జాగ్రత్తగా ఉండాలండి. దేవుని నీతి న్యాయము ఆ ఏజ్కి మనకు అర్థం కాదు. ఎవరైనా చెప్తున్నా కానీ దేవుడు ఇప్పుడేమి దేవుడు, ఓల్డ్ ఏజ్ సిక్స్టీ ఏజ్ వచ్చాక వచ్చిన తర్వాత విలిసి అని చెప్పేసి అనుకుంటాం. ఆ టైంలో ఏమి రెస్పాన్సిబిలిటీస్ ఉండదు కదా, రెస్పాన్సిబిలిటీస్ మనకేం ఉండదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ టైంలో మనం ఏంటంటే ట్రాక్ తప్పుతూ ఉంటాం. ఆ teenage twenty till twenty five twenty three twenty three వరకు కూడా మనము ఆ ట్రాక్ తప్పే ఆ లైన్లో అయితే ఖచ్చితంగా వెళ్ళమండి, అది మాత్రం ఫర్ షూర్. కాబట్టి అది ఆ లైన్లో వెళ్ళడానికి మనకి ఇది ఒక్కటే ఆధారం. మనకు అర్థమైన అర్థం కాకపోయినా, లేదంటే పేరెంట్స్కి యాజ్ ఎ పేరెంట్స్ కూడా ఉన్నారు కాబట్టి, యవ్వన పిల్లలు ఉన్న పేరెంట్స్ ఉన్నారు కాబట్టి, అండ్ మేము కూడా అవుతా అవుతు అవ్వాము, మేము కూడా పేరెంట్స్ అయ్యాము కాబట్టి ఖచ్చితంగా పేరెంట్స్ అనేవాళ్ళు పిల్లలకి గైడ్ చేయాలి. ఎలా ఎలా నడవాలి, ఏది చేస్తే తప్పు, ఎలా మాట్లాడాలి, ఎలా చూడాలి. ఆ తర్వాత వాక్యం మనం చదువుతూ ఉంటే కనుక పేరెంట్స్ చెప్పిందే కాకుండా వాక్యం మనం చదువుతూ ఉంటే దేవుడు కూడా మనకి ఎన్నో నేర్పిస్తాడు. అంటే ఎలా ఉండాలి ఆ ఏజ్లో, ఏ ఏం చూడాలి ఏం చూడాలి. ఇప్పుడు చూసేదంటే మీకు తెలుసు, నేను నా నోటితో చెప్పక్కర్లేదు. ఈ ఏజెస్లో ఏ ఎలా ఎంత టెక్నాలజీగా ఎంత పెరిగిపోయినా కానీ మనుషులు దేన్ని చూడడానికి ఇష్టపడుతున్నారో కూడా ఖచ్చితంగా మీ అందరికి తెలుసు, అవును కదా. కాబట్టి వాటిని వాటి నుండి మనము ఖచ్చితంగా దూరం అవ్వాలండి. వాటి వల్ల మనకు వచ్చేది ఏమీ లేదు. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనం వెనక్కి తిరిగి చూసుకుంటే కనుక ఏముండదు. ఆ ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్లో మనం చూసినయే కనబడుతూ ఉంటాయి. కానీ మన లైఫ్ని మనం నిలబెట్టుకోవాలి దేవునిలో, ఫస్ట్ దేవునిలో నిలబడాలి. తర్వాత అంటే అది ఆ ఏజ్లో చాలా కష్టమైన విషయమే అని చెప్పాలి. చాలా కష్టమైన విషయమే అయినప్పటికీ మనం ఏంటంటే ఇక మనం ఇష్టాలు ఏం ఉండకూడదండి. ఎందుకంటే ఫర్దర్ కాన్సిక్వెన్సెస్ అన్నీ కూడా మనమే ఫేస్ చేయాలి.
ఆ, ఆ యవ్వనం దాటిన తర్వాత నడి వయసు వస్తుంది చూసారా? నడి వయసు వచ్చినప్పుడు మనకి రెస్పాన్సిబిలిటీస్ వద్దన్నా కూడా వస్తాయి, వద్దన్నా వస్తాయి. దేన్ని బట్టి అంటే ఒకవేళ మనం అన్నిటికీ దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని, మన ఆలోచనలేం కాదు, దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని మన పేరెంట్స్ చెప్పిన అడ్వైజ్, పేరెంట్స్ కూడా ఖచ్చితంగా అండి వాక్యాన్ని చదివి వాక్యాన్ని ఏమంటారు అనుసరణ అది ఫాలో అయ్యేలాగా ఉండాలన్నమాట. అప్పుడు మాత్రమే మన పేరెంట్స్ కూడా మనం కూడా అది వాళ్ళ పిల్లలు కూడా పేరెంట్స్ మాట వినగలరు. లేదంటే ఒక వై ఈ ఈ రోజుల్లో ఖచ్చితంగా ఎదురు చెప్పేస్తున్నారు. ఎందుకంటే నువ్వు నువ్వే చేయట్లేదు, ఇంకా నాకేం చెప్తావు, నువ్వు నువ్వు చెప్తే నేను చెయ్యాలా అనే ఆలోచనలో ఉంటున్నారు. కాబట్టి మనం ఖచ్చితంగా తల్లిదండ్రుల మాటకి లోబడాలి. ఎందుకంటే గుడ్డిగా తర్వాత ఏమంటారు ఏది ఆశించకుండా లవ్ అనేది మనకి ఓన్లీ పేరెంట్స్ దగ్గర నుంచి, దేవుడి దగ్గర నుంచి మాత్రమే వస్తుంది. ఇంక్లూడింగ్ పార్ట్నర్ అయినా సరే ఏదో ఆశించే ప్రేమిస్తారు. ఇది ఖచ్చితం అండి. ఇది ఏ అంటే అది ఆ బంధము, ఆ రిలేషన్ అనేది చాలా ఇంపార్టెంటే. అయినప్పటికీ కూడా అన్ఎక్స్పెక్టింగ్ లవ్ అనేది మనకి పేరెంట్స్ దగ్గర నుండి, దేవుని దగ్గర నుంచి మాత్రమే వస్తుంది. అంటే కొంచెం కేర్ఫుల్గా, నాకు నేను ఫస్ట్ టైం వాకింగ్ చెప్తున్నాను, కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? నెక్స్ట్ నడి వయసు వచ్చిన తర్వాత ఏంటంటే మనకు వద్దన్న కూడా రెస్పాన్సిబిలిటీస్ వస్తూ ఉంటాయి. అండ్ మన లైఫ్ అనేది ఖచ్చితంగా మన ఆ లేత వయసులో మనం తీసుకున్న డెసిషన్స్ బట్టే మన నడి వయసులో మనం ఎలా ఉన్నాం అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. అంటే మనం మంచిగా చదువుకొని దేవుని మాటకి లోబడి, పేరెంట్స్ మాటకి లోబడి ఆ మాటల ప్రకారం జీవిస్తూ ఉంటే నడి వయసు అనేది అలా వెళ్ళిపోద్దండి. జస్ట్ ఇలా ఇలా పాస్ అయిపోతున్నాం ఇయర్స్ అన్నీ కూడా, డేస్ ఇయర్స్ అన్నీ జస్ట్ అలా పాస్ అయిపోతూ ఉన్నాయి. కాబట్టి చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. తర్వాత ఏంటంటే నువ్వు ఏమన్నా చెయ్యి యవన కాలంలో కానీ లేత వయసులో కానీ, కానీ ఎందుకంటే నేను ఈ రెండు ఏజెస్ని ఎందుకు కాన్సన్ట్రేట్ చేస్తున్నానంటే బాల్యము ఓల్డ్ ఏజ్ వచ్చేసరికి మనం చెయ్యాలనుకున్నా చేయలేము. అండ్ దేవుడు కూడా ఆ ఏజ్లో వీళ్ళు ఏం చేస్తారనే ఒక కన్సిడర్ చేయరేమో అని నా ఉద్దేశం. కాబట్టి ఈ ఈ యవ్వన దశలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం ఏం చేసినప్పటికీ అది వాక్యంతో సరితూగుతుందా లేదా, ముందు వాక్యంతో సరితూగాలి అని మనకు తెలియాలి అంటే ముందు మనకు వాక్యం తెలియాలి కదా. వాక్యం తెలియాలి కదా, తెలియాలా? బోరింగ్గా ఉందా? వాక్యం తెలియాలి కదా. వాక్యం తెలియాలి అంటే వాక్యాన్ని ఎప్పుడు చదువుతూ ఉండాలి, ధ్యానిస్తూ ఉండాలి. అండ్ ఈ మూవీస్ అని అవని ఇవని, ఆ సినిమాలు, సినిమా పాటలు అట్లా ఏం ఉండదండి నిజంగా. మనం ఏదో అనుకొని వెళ్తాం కానీ నథింగ్, అసలు ఏం ఉండదు దాంట్లో. అంటే అవన్నీ చూసి ఆ ఇంగ్లీష్ సాంగ్స్ అని, ఇంగ్లీష్ మూవీస్ అని, ఆ హాలీవుడ్ అవన్నీ చూసి చూసి వచ్చిన వాళ్ళం కాబట్టి అసలు వాటిలో ఏం ఉండదు. వెనక్కి తిరిగి చూసుకుంటే మన లైఫ్లో ఏమన్నా బాగు చేసినాయా, లేదంటే మన లైఫ్లో మనం ఏమన్నా వాటి వల్ల నేర్చుకున్నామా? నథింగ్. మహా అయితే సైన్స్ నేర్చుకుంటామేమో, కొన్ని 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 మూమెంట్స్లో మహా అయితే సైన్స్ నేర్చుకుంటామేమో అంతే. కాబట్టి దేవుని వాక్యం చాలా ప్రాముఖ్యమైనది. యవన కాలంలో మనము ఆ వాక్యాన్ని చాలా మనము చాలా జాగ్రత్తగా దాన్ని పరిశీలించాలి, ధ్యానించాలి. దాన్ని బట్టి నువ్వు ఏమన్నా చెయ్యి, నువ్వు లేత వయసులో చేస్తావా, యవన వయసులో చేస్తావా, లేదంటే ఓల్డ్ ఏజ్ వచ్చాక కూడా పాపాలు చేసేవాళ్ళు ఉన్నారు, పాపపు ఆలోచన చేసేవాళ్ళు ఉన్నారు. ఏమన్నా చెయ్యి, కానీ there is a day, ఖచ్చితంగా మనం ఈ లోకాన్ని విడవటం ఖాయం. అది ఎంత అది అది ఏ ఏజ్లో కావచ్చు, ఏ స్థితిలో అవ్వచ్చు, మనం ఏ స్టేటస్లో ఉన్నప్పటికీ ఈ లోకాన్ని విడవడం అయితే ఖచ్చితం అండి. అది ఎంత ఖచ్చితమో మనం దేవుని ముందు నుంచొని జడ్జిమెంట్ రో డే రోజున మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సింది అంటాం కూడా అంతే ఖచ్చితం. అర్థమైందా? కాబట్టి ఏమంటున్నాడంటే, నీ యవ్వన కాలం మందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అంటే అక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు మనకి? ఫ్రీ will ఇచ్చాడా? ఇచ్చాడు, ఫ్రీ will ఇచ్చాడు దేవుడు ఖచ్చితంగా. ఉండు, సంతోషంగా ఉండు, కానీ వాటన్నిటికీ ఒక రోజున లెక్క అప్పు చెప్పాల్సిందని మాత్రం గుర్తుపెట్టుకో అని నెక్స్ట్ లైన్లో చెప్తున్నాడు. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకోండి. అంటే మనం ఏం చేస్తున్నప్పటికీ, ఏ ఆలోచన చేస్తున్నాము ఏంటి అనేది ఖచ్చితంగా ఆ ఆ దేవుని జడ్జిమెంట్ రో డే రోజు నుంచున్న మనం అబద్ధం అన్నా కానీ తెరవని గ్రంథాలు అంటాడు, ఏం లేదు, తెలిసింది కదా రెండు గ్రంథాలు ఉంటాయి అని చెప్పేసి. ఆ గ్రంథాల్లో మనం చెప్పినవి, మనం చేసినవి, మనం అబద్ధం చెప్తే ఆ గోడ చెప్తుందండి సాక్ష్యం, ఇవి చెప్తుంది సాక్ష్యం, ఇన్స్ట్రుమెంట్స్ చెప్తాయి సాక్ష్యం. దేవుని ముందు మనం అసలు నిజంగా దేవుని కళ్ళు కప్పడం అనేది, అబ్బా ఎన్ని మిస్టేక్స్ అంటే నాకు ఇక్కడ నుంచొని చేసిన మిస్టేక్స్ అని ఒప్పుకోవాలనిపిస్తుంది తెలుసా. అసలు గాడ్స్ ప్రెజెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి మన లైఫ్లో. మనం చాలా మిస్టేక్స్ చేసాము, చాలా ఎదురు తిరిగాము దేవుణ్ణి చాలాసార్లు. నేనైతే పర్సనల్గా చాలాసార్లు దుఃఖపరిచాను, చాలాసార్లు దుఃఖపరిచాను. ఎందుకంటే పేరెంట్స్తో అబద్ధం ఆడటము, ఈ ఇష్టం ఇంకా అంతే, అది యంగ్ ఏజ్ కాబట్టి ఆ వయసులో నా బ్రదర్స్ లాగా సిస్టర్స్ లాగా మీరు అందరూ ఉన్నారు కాబట్టి బీ వెరీ వెరీ కేర్ఫుల్, చాలా కేర్ఫుల్గా ఉండండి మీ ఆలోచనలతో వీటితో కానీ. ఓకేనా? అంటే ఉండడానికి ఇష్టపడతారా?
Please raise your hands. ఇష్టపడేవాళ్ళు ఇష్టపడేవాళ్ళు వాక్యాన్ని చదవండి, దయచేసి వాక్యాన్ని చదవండి. వాక్యం మనకు చాలా నేర్పిస్తుంది. అండ్ వాక్యం చదువుతూ ఉంటే మనలో ఒక రకమైన ఏమంటారు, మార్నింగ్ అన్న చెప్పారు ఏదో ఫైవ్ చాప్టర్స్ సిక్స్ చాప్టర్స్ చదివాంలే అని మనకు మనకి సెల్ఫ్ అసెస్మెంట్ ఏం చేసుకోనక్కర్లేదు. మనం మనసు పెట్టి, నేను మొన్న రూతు గ్రంథం చదువుతూ ఉన్నాను మార్నింగ్ సిక్స్కో సిక్స్కి లేచి నేను మామూలుగా బయట కూర్చొని చదువుతూ ఉంటాను. చదువుతూ ఉంటే ఈలోపు తను వచ్చాడనమాట. తను వస్తే నేను చెప్పాను, అసలు రూతు గ్రంథం ఎంత బాగుంది అసలు, చదువుతుంటే ఇంత మళ్ళీ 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 నేను చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ చదవాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ చదవాలనిపిస్తుంది. అంటే అది మూడు అధ్యాయాలు అవనండి, ఒకటే అధ్యాయం ఒకటే వచనం అయినా సరే అది మన జీవితాన్ని చాలా ప్రభావితం చేస్తాయి. కాకపోతే మనం ఏంటంటే ఏ సిచ్యువేషన్లో ఏ వాక్యం అనేది మనము గుర్తు తెచ్చుకోవాలి, ఏ వాక్యాన్ని ఎక్కడ అప్లై చేసుకోవాలనేది మనకు గుర్తు రావాలి అని అంటే మనం ఖచ్చితంగా బైబిల్ని ధ్యానించాల్సిందే. ఊరికే చదివి వదిలేయడం కాదు, దాన్ని ఎప్పుడు ధ్యానిస్తూనే ఉండాలి. ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు చాలా మనకి ఎదురవుతూ ఉంటాయి. ఇప్పుడు మన పేరెంట్స్ ఒకటి చెప్పారు మనకి, లేదంటే మన సుపీరియర్స్ కానీ మన సర్స్ కానీ ఇది చెప్పారు అంటే మనం ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఎలా రెస్పాండ్ అయితే దేవునికి ఇష్టంగా ఉండగలుగుతాము అనేది మనకు ఖచ్చితంగా వాక్యం చదివితేనే తెలుస్తుందండి. ఆ ఏజ్లో ఆ పీరియడ్ ఆఫ్ టైంలో మనం చాలా జాగ్రత్తగా ఉంటే ఇంకా ఓల్డ్ ఏజ్లో దేవుడు మనకి ఇంక ఇంకేం లేదు. ఇంకా హిందూస్ అంటారు చూసారా, కూర్చొని ఏదో అనుకుంటా ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది, నేను మళ్ళీ ఆ మాటలు పలకడం ఎందుకు. కాబట్టి దేవుడు ఖచ్చితంగా ఆ జడ్జిమెంట్ డే రోజున మనకి ఖచ్చితంగా దాని దాని మీద మనం లెక్క అప్పు చెప్పాల్సి ఉంటుంది. మనం ఏ విధంగా నడిచాము ఏంటి అనేది మనకి రెండే వేసు తెలిసిందే మీకు, ఒకటి పరలోకం, ఇంకోటి నిత్య నరకము. ఇంకా వేరే మనకి థర్డ్ ఆప్షన్ కానీ బార్గెనింగ్ కానీ, ప్రభా ప్రభా ఇగో ఆ మీటింగ్స్లో ఇలా చేశాను అలా చేశాను, ఇన్ని ఉపవాసాలు ఉన్నాను, లేదంటే నేను ఇన్ని హెల్ప్ చేశాను ఏ అని చెప్పేసి మనం చెప్పడానికి కూడా లేదండి. ఖచ్చితంగా దేవుని మాటని నీతి న్యాయములు ఆయన రాజ్యానికి పునాదులుగా ఉన్నాయి కాబట్టి మనం ఎక్కడున్నప్పటికీ ఏ ప్లేస్లో ఉన్నా కానీ మనము ఒక ఏమంటారు ఆ పరిమళ తైలం అనేది ఆ పరిమళంగా ఉండాలన్నమాట మనకి. మనము అది మన స్కూల్ ఏజెస్లో ఉన్నామా, లేదంటే నెక్స్ట్ కాలేజ్ ఏజ్లో ఉన్నామా, నెక్స్ట్ జాబ్ ఏజ్లో ఉన్నామా, లేదంటే మన ఫ్యామిలీలో మనం ఒక మెంబర్గా, ఒక మన దేవుడు మనకు ఒక ఫ్యామిలీ ఇస్తే ఆ ఫ్యామిలీలో ఒక మెంబర్గా, నెక్స్ట్ చర్చ్ మెంబర్గా ఎక్కడున్నప్పటికీ కూడా మన ధ్యేయం ఏంటంటే మనలో నుండి ఒక మంచి సువాసన రావాలి అని అంటే అది ఒక గాస్పల్ అంతే, అదొక సువార్త. సువార్త మనలో నుంచి రావాలి. ఎలా వస్తుంది? మనం చెప్తామా సువార్త? మనం చెప్తే ఎవరైనా వింటారా? వింటారండి ఎవరైనా? వినరు, వినరు, ఎవ్వరు వినరు. ఎందుకంటే మన చాలా చాలా డిబేట్స్ చూస్తూ ఉంటాము, ఇక ప్రతి ఒక్కరు చూస్తూనే ఉంటారు అవి. కాబట్టి మాదంటే మా మాది గొప్ప అంటే మాది గొప్ప అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వినే స్టేజ్లో అయితే ఉండరు. కాబట్టి మనము ఏ విధంగా మరి మరి గాస్పల్ చేయాలి చెప్పండి?
ప్రవచనం.
ఆ?
ప్రవర్తన ద్వారా.
ఖచ్చితంగా క్యారెక్టర్ క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్, బిహేవియర్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే బాయ్స్ కన్నా కూడా గర్ల్స్కి నేను ఒక అడ్వైజ్ ఏంటంటే ఈ ఏజెస్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక్క మిస్టేక్, ఒక్క స్పాట్ ఏదైనా పడిందంటే మీరు అమ్మమ్మలైనా కూడా చెప్పుకుంటారు. అమ్మమ్మలైనా నాయనమ్మలైనా కానీ, అరే మీ నాయనమ్మ అట్లా చేసింది, మీ అమ్మమ్మ అట్లా చేసింది, ఆమె అలాంటిది, ఆమె ఇలాంటిది అని చెప్తా ఉంటారు. కాబట్టి మన క్యారెక్టర్ని మన దేవుని దగ్గర మన నిర్దోషత్వాన్ని మనం నిరూపించుకునే ఏజ్ ఏంటంటే ఖచ్చితంగా యంగ్ ఏజేనండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ ఒక్క ప్రలోభాలకి, ఏ ఒక్క వీక్నెస్కి కూడా మీరు దేనికి చోటు ఇవ్వకండి. అర్థమైందా? అది అది ఎప్పుడు మనకి దేవుడు రా రావాలి మనకి మన జీవితంలోకి. ఒకవేళ మనం శరీర ఆశల్ని కానీ వాటి క్రియలను కానీ జయించలేకపోతున్నామా అనేది మనం ఒకసారి క్వశ్చన్ చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు ఒక మాట చెప్తాడు ప్రసంగి గ్రంథంలోనే, మూడో అధ్యాయం ఒకసారి తీయండి. సరే, ఇక్కడ చదవడం కన్నా టైం అతీతం అవుతుంది కాబట్టి మనం ప్రతిదానికి అక్కడ సమయం కలదు, ప్రతి దానికి సమయం ఉంది. అది మనం కూర్చో చదవ చదువుతారా?
ఆకాశం క్రింద ప్రతి సమయము కలదు.
చదవండి.
పుట్టుటకును చచ్చుటకును, నాటుటకు నాటబడిన దాన్ని పెరికివేయుటకు, చంపుటకు బాగు చేయుటకు, పడగొట్టుటకు కట్టుటకు, ఏడ్చుటకు నవ్వుటకు, దుఃఖించుటకు నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు, రాళ్లను కుప్పవేయుటకు, కౌగులించుటకు కౌగులించుట మానుటకు, వెదుకుటకు పోగొట్టుకొనుటకు, దాచుకొనుటకు పారవేయుటకు, చింపుటకు కుట్టుటకు, మౌనముగా నుండుటకు మాట్లాడుటకు, ప్రేమించుటకు ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు సమాధానపడుటకు.
చాలండి, చాలు. వాటన్నిటికన్నా పైన ఉన్న వచనం ఏంటి? ప్రతిదానికి సమయం కలదు, ఆకాశం క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయం కలదు.
ఆకాశము క్రింద ప్రతి సమయమునకు సమయం.
కాబట్టి మనం ఎర్లీ స్టేజెస్లో మనం ఏమి మనకి కావాల్సిన ప్రయత్నాలు ఏం చేయక్కర్లేదండి. ప్రతిదానికి ఒక టైం ఉంటుంది. ఆ టైం దేవుడు నిర్ణయించుంటాడు ఖచ్చితంగా. ఓకేనా? కాబట్టి మనము ఏది కూడా ప్రయోర్గా మనం ఆలోచించడానికి లేదండి. ఇప్పుడు మనము యంగేజ్లో ఉన్నాము, లేదంటే ఇప్పుడు బాల్యంలో ఉన్నామనుకోండి, అదే మన టీనేజ్ ఎట్లుంటుంది అంటావు, మన ఎంగేజ్ ఎలా ఉంటుంది అంటావు, లేదంటే మన నడి వయసుకు వచ్చిన తర్వాత మన ఓల్డ్ ఏజ్ ఎలా ఉంటుంది అంటావు, మన పిల్లలు మనం చూస్తారంటావా అనే ఒక క్వశ్చన్ మనకి ఏం అవసరం లేదు. మనం మళ్ళీ దేవుని ముందు జాగ్రత్తగా జాగ్రత్తగా యథార్థంగా ఉండడమే మనం నేర్చుకోవాలి, అంతే. వేరే ఇక ఆన్సర్ ఏమీ లేదు, ఇంక అంతకన్నా చెప్పడానికి కూడా ఏం లేదు. అర్థమైందా? ఇప్పుడు యవ్వన వయసు కూడా దాటిపోయిందండి. యవ్వన వయసు కూడా దాటిపోయిన తర్వాత నడి వయసు దాటిపోయింది. దాని తర్వాత ఏంటి వచ్చేది? Old age.
ఆ ఓల్డ్ ఏజ్లో మనకి మనం ఎన్నో నడి వయసులో కానీ యవ్వన వయసులో కానీ చాలా చాలా సంపాదించి ఉంటాం. చాలా సంపాదించి వెనకాల నాలుగు రాళ్ళు వేసుకొని మన ఇల్లులు కట్టించి అన్నీ మన పేరెంట్స్కి, అదే మన మన పేరెంట్స్కి కానీ మన కిడ్స్కి కానీ చాలా సొఫిస్టికేటెడ్ గా ఉండాలి అని చెప్పేసి మనం అన్నీ ఇది చేస్తూ ఉంటాం. కానీ దేవుడు మనకి ఈ ఏజెస్లో గుర్తు ఒకవేళ రాకపోతే, ఈ ఏ ఈ టూ ఏజెస్లో మనకు గుర్తు రాకపోతే, ఈ ఈ టూ స్టేజెస్లో ఖచ్చితంగా దేవుడు గుర్తొచ్చే ఏజ్ ఏంటిది? Old age. Old ఏజ్లో మనము ఎలా ఉంటుందంటే మన లైఫ్ ఎంత సంపాదించినప్పటికీ మన గ్రాండ్ చిల్డ్రన్ కానీ వీళ్ళెవ్వరూ మనం రెస్పెక్ట్ చేయరు, చెయ్యరు అంతే. ఎందుకంటే మనలో ఏం ఏం తగ్గిపోద్ది? శక్తి తగ్గిపోద్ది, ఏమీ చేయలేం. ఆ రోజు మన యవ్వనంలో ఉన్నప్పుడు ఒక నలుగురిని వేసుకొని తిరిగేవాళ్ళం. ఇప్పుడు ఇప్పుడు కూడా నలుగురు ఉంటారు పట్టుకోవడానికి, పట్టుకోవడానికి ఉంటారు. అలాగా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి ఓల్డ్ ఏజ్లో. ఇంకా ఆ టైంలో మనకు గుర్తొచ్చేది దేవుడేనండి. అర్థమవుతుందా? మనము యవ్వనంలో మనం ఎవరితో తిరిగాము, ఏంటి, ఏం చేసాము, అవన్నీ కూడా లెక్కలోకి తీసుకుంటే ఏమీ మనకి మిగలదు ఆ ఏజ్లో. అర్థమవుతుందా? కాబట్టి నేను ప్రయోర్గా ఆలోచించకూడదు అని ఎప్పుడు చెప్పాను? బాల్యంలో కానీ టీనేజ్లో కానీ చెప్పాను. కానీ ఓల్డ్ ఏజ్ వచ్చేసరికి మనము ముందు చేసినవన్నీ ఆలోచిస్తాము, ఆలోచించాల్సి ఉంటుంది. అరే నేను ఏం చేశాను, నా యవ్వనంలో ఏం చేశాను, ఓన్లీ సంపాదించాను, ఏది ఏది అక్కడికి రాదే, ఏది నాకు శక్తిని ఇవ్వదే, లేచి నేను పడిగ పరిగెత్తాలి, ఎవరికైనా వాక్యం చెప్పాలి, లేదంటే నన్ను నేను కనపరుచుకోవాలి వాక్యం ద్వారా, సువార్త నా నాలో ఎదుటి వాళ్ళకి కనపడాలి అంటే ఆ ఏజ్లో అసలు రూమ్లో నుంచి బయటకు రాగలుగుతామా? మన ప్రవర్తన ద్వారా దేవుణ్ణి మనం కనపరచగలుగుతామా? ఖచ్చితంగా లేదు. ఆ టైంలో కూర్చొని ప్రేయర్ చేసుకోవడం తప్ప మనం ఏం చేయలేం. కాబట్టి మనము సరి చేసుకోవాల్సిన వయసులో, దేవుని ముందు యథార్థంగా ఉండాల్సిన వయసులో మాత్రమే మనం యథార్థతను కనపరచాలి. మనం నీతి నీతి ప్రవర్తన కలిగి ఉండాలండి, అంతే, ఇంకేం లేదు. అర్థమైందా? నీతిగా ఉండాలి. మనకి నీతిగా ఉన్న వాళ్ళకి ఈ రోజుల్లో ఈ లోకంలో మనకి ఫుడ్ లేదు అని చెప్పేసి అని అంటారు, అది వాస్తవమే. అయినప్పటికీ పోషించగలిగిన దేవుడు ఒకడు ఉన్నాడు. ఆయన ఖచ్చితంగా చూస్తూ ఉంటాడు. ఏ ప్రతిదానికి సమయం ఉందన్నారు చూసారా, ఆహారం తినటానికి వాటన్నిటికీ సమయం ఉంది కాబట్టి దేవుడు ఆల్రెడీ మనకి అన్నీ డిసైడ్ చేసి ఉంటాడు. మీరు నీతిగా ఉంటే చాలు, దేవుడు మనకి ఏ సమయానికి ఏది ఇవ్వాలో ఏది అరేంజ్ చేయాలో ఇవన్నీ ఆల్రెడీ అరేంజ్ చేసే ఉంటాడు. కానీ వాటిని మనము గ్రాబ్ చేసుకోలేకపోవడానికి మనకి మనమే అడ్డొస్తూ ఉంటాము, మన ఆలోచనలే అడ్డొస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని తీసి దయచేసి పక్కన పెట్టండి. పక్కన పెట్టి ఖచ్చితంగా ప్రేయర్ చేయాలి, వాక్యం చదవాలి. వాక్యాన్ని బట్టి మనము మన ప్రవర్తన ఉందా లేదా అనేది అదొక మెజర్మెంట్ అండి మనకి. ఆ మెజర్మెంట్ బట్టి మనము కొలత తీసుకుంటూ ఉండాలి. అయితే పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనము నేను ముగిస్తాను. ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలమ ఫలము ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచు చుండవలెను, మానవ కోటికి ఇది ఏ విధి. ఏదండి విధి?
దేవుని యందు భయభక్తులు కలిగి
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట.
ఇంకేమైనా ఉందా? అది కాకుండా ఇంకేమైనా రాసారా?
ఆయన కట్టడలను ఆయన కట్టడలను అనుసరించి.
యథార్థత.
ఇంకా అంతే, ఇంకా ఇంకేం లేదు. మనం ఎంత చూసినా కూడా అవే ఉంటాయి. కాబట్టి ఇక మానవుడు జన్మించిందే దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, ఆయన కట్టడలను అనుసరించడానికి. ఆయన ఆల్రెడీ మనకు అన్నీ ఏమంటారు సిద్ధపాటు చేసి ఉంచాడు. వాటిని మనము అనుభవించడానికి, దానికి మనం అర్హులం కావాలంటే ఖచ్చితంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. అర్థమవుతుందా? ఇంకా ఏంటంటే మనము మన తోటి వారితో ఎలా ఉంటున్నాము, ఏంటి, మనం ఏ చూపు చూస్తున్నాము, ఏ ఆలోచన చేస్తున్నాము, ఏ మాట మాట్లాడుతున్నాము, అబద్ధం చెప్తున్నామా ఏమైనా. ఎందుకంటే ఈ ఏజెస్లో అబద్ధాలు ఇవన్నీ కూడా చేయాల్సిన ఆ సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. మంచో చెడో అంటే మనము మంచి చేసిన చేస్తే మనం అబద్ధాలు కానీ ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉండదు. కాబట్టి బీ ఏమంటారు చాలా యథార్థంగా ఉండండి, చాలా క్లీన్ మిర్రర్గా ఉండండి అనమాట. మీ పేరెంట్స్కి కూడా చాలా ట్రాన్స్పరెంట్గా. అర్థమవుతుందా? పేరెంట్స్ అనేవాళ్ళు ఈ లోకంలో దేవుని తర్వాత మనకి ఉన్నది పేరెంట్సేనండి. అర్థమవుతుందా? వాళ్ళ దగ్గర చాలా ట్రాన్స్పరెంట్గా ఉండండి. అంటే మీరు మీకు పార్ట్నర్స్ దొరికేంత వరకు కూడా చాలా చాలా ట్రాన్స్పరెంట్గా ఉండాలి అని దేవుని వాక్యం చెప్తుంది. తర్వాత మానవ కోటికి ఇదే విధి. ఇంకా అంతకు మించి మనం చేయాల్సింది కూడా ఏం లేదు. మనం ఓ మేడల మిద్దెలు సంపాదించేసి జాబ్ చేసుకోవాలి, చదవాలి, ఆ ఏజ్లో చదవాల్సిన ఏజ్లో చదవాలి, జాబ్ చేసుకోవాల్సిన ఏజ్లో చేస్తూ ఉండాలి. ఒక పక్కన అది నడుస్తూ ఉండాలి, ఇంకో పక్కన మనము దేవుని వీటిని అనుసరించి మనం ఒక మంచి జీవితాన్ని మనము ఎదుటి వారికి కనపరుస్తూ ఉండాలి. ఎంతమంది హిందూస్ మధ్యలో ఉన్నా, ఎంతమంది ముస్లిమ్స్ మధ్యలో ఉన్నా, అంటే అదర్ నాన్ క్రిస్టియన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరి మధ్యలో ఉన్నా కానీ మనము క్రీస్తుని అనుసరించేవారము అని ఒక చిన్న పాయింట్ ద్వారా కూడా మనం తెలియచేయగలిగి ఉండాలన్నమాట. ఓకేనా? అర్థమైందా? నేను అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే. అండ్ ఇవన్నీ చెప్పింది ఎవరు? ఎవరండి?
మీకులాగా నాకులాగా జ్ఞానం లేని వ్యక్తి అయితే కాదు. చెప్పింది ఎవరంటే సొలొమోన్ గారు. సొలొమోన్ గారు ఎంత మంచి జ్ఞాని, ఆయనకు మంచి పేరుంది, మంచి ప్రఖ్యాతి ఉంది. ఎంత ఆస్తిపరుడు అంటే తనకన్నా తెలిసిందే కదా మీకు, తనకన్నా కూడా జ్ఞానం కలిగిన వ్యక్తి బైబిల్లో ఎవరు లేరు కూడా. అట్లాంటి ఆయనే అన్నీ చూసి చేసి అన్నీ అనుభవించి తర్వాత ఈ దీనికి ఎంత ఉన్నదంతా వేస్ట్ అని చెప్పి చెప్పిన వ్యక్తి సొలొమోన్ గారు. కాబట్టి దేనికోసం కూడా పరిగెట్టొద్దు, పరిగెట్టొద్దు. ఇదే మనకి ఇంకా ఇదే, దీనికి మించి ఇంకేమీ లేదు. ఇది సాధిస్తేనే, అంటే ఇప్పుడు మనం ఒకవేళ సివిల్స్ పెట్టుకున్నాం అనుకోండి టార్గెట్గా, మనం సివిల్స్ రీచ్ అయ్యాము అని అంటే ఇంకా అదే, ఇంకా అయిపోయినట్టే మన జీవితం. మనము ఆ పాయింట్, మనం అనుకున్న పాయింట్ రీచ్ అయిపోయాము అని అనుకోవడానికి లేదు. అర్థమైందా? కాబట్టి అవన్నీ ఒక రోజు ఉండి ఒక రోజు పోయేవండి. కాకపోతే చదవద్దని చెయ్యొద్దని నేను చెప్పట్లేదు, కానీ కష్టపడండి, నీతిగా ఉండండి, యథార్థంగా మనందరం కూడా, అంటే మీకు చెప్తున్నానని నాకు కూడా కాదు, నేను కూడా అప్లై చేసుకోవాలి జీవితంలో ఖచ్చితంగా. యథార్థంగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. వాక్యానికి మన మన మాట కానీ మన ప్రవర్తన కానీ ఆ లెవెల్లో ఉందా లేదా అనేది మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. దేవుడి వాక్యాన్ని దీవించుగాక. Thank you.